మొదటి రకం వాళ్ళు ఎవరు అంటే, మొదటి రకం వాళ్ళు ప్రజలకు కనిపిస్తారు. రెండవ రకం వాళ్ళు, ఈ మొదటి రకం వాళ్ళు ఎవరు అంటే, ఎవరు ప్రజలకు కనిపిస్తారు అంటే, ఎవరు ఇక్కడ చేరినటువంటి వారికి కనిపిస్తారు అంటే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను మైక్ పట్టుకుని మాట్లాడుతున్నా కదా, మీ అందరికీ వినిపిస్తున్నాను నా స్వరం, అలాగనే మీకు నేను
కనిపిస్తాను.
కనిపిస్తున్నాను. ఇప్పటి వరకు కొంతమంది చక్కగా సూరి చక్కగా చక్కని స్వరంతో చక్కగా పాడారు కదా, వాళ్ళ స్వరం మనందరికీ వినిపించింది. వాళ్ళు మనకు అంటే వాక్యం చెప్పే వాళ్ళు కనిపిస్తారు ప్రజలకు. కనిపిస్తారా, కనపడరా?
కనిపిస్తారు.
వినిపిస్తారా, వినిపించదా వారి యొక్క స్వరం?
వినిపిస్తారు.
పాడేవారు కూడా చక్కగా ప్రజలకు కనిపిస్తారు. పరిచర్య చేసేవారు ఉంటారు కదా. ఇప్పుడు చూడు, పరమేశ్వరి చక్కగా టీ ఇచ్చింది అమ్మగారు. అమ్మగారు మహేశ్వరి ఉంది కదా, చెల్లి చక్కగా పరిచర్య చేస్తూ వచ్చింది. మనకు ఈ పరిచర్య చేసేవారు కూడా కనిపిస్తారు. కానీ బైబిల్ అంటూ ఉన్నది, పాడేవారు వారిని అందరూ ప్రజలందరూ చూస్తారు. పాడేవారు అబ్బా చాలా బాగా పాడారు, చాలా మంచి పాట పాడారు. అలాగనే వాక్యాన్ని చదివేవారు ప్రజలకు కనిపిస్తారు. ఆహా, మరి చాలా చక్కగా చదువుతారు చూడండి, వాక్యం చెప్పకనే ఎంత ఫాస్ట్గా తీసి చదువుతున్నారు. పరిచర్య చేసేవారు కనిపిస్తారు, వాక్యాన్ని బోధించే నాకు లాంటి వారు కనిపిస్తారు. కానీ ఒకే ఒకరు అంట, వారు రెండవ రకం వారంట. వారెవరు తెలిసిన వీరు దేవునికి మాత్రమే కనిపిస్తారంట.
హల్లెలూయా.
ప్రజలకు కనిపిస్తే ఏముంటది? ప్రజలు బాగా పాడారు, బాగా వాక్యం చెప్పారు, బాగా పరిచర్య చేస్తా ఉన్నారు, బాగా కూర్చున్నారు, బాగా వచ్చారు అని అంటారు. కానీ ఇంకొక రకం వాళ్ళు ఉన్నారు చూసారా, వారు దేవునికే కనిపిస్తారంట. ఎవరాళ్ళు? పాటలు పాడే వాళ్ళు కాదంట. ఆహా, వాక్యం చెప్పేవారు, వాక్యం చదివేవారు కూడా కాదంట దేవునికి కనిపించేవారు.
పరిచర్య.
ఆహా, పరిచర్య చేసేవారు అంతకన్నా గారంట. అయ్యో, మరి ఎవరు దేవునికి ఎవరు కనిపిస్తారు? దేవునికి ఎవరు కనిపిస్తారటంటే, రహస్యంగా వెళ్ళి తలుపులు వేసుకొని ఎవరైతే ప్రార్థన చేస్తారో రహస్యమందు చూచుచున్న దేవునికి వారు కనిపిస్తారంట.
హల్లెలూయా.
ఈ రోజు నన్ను ఎవరికి కనపడాలనుకుంటున్నావు? చాలా మంది మనుషులకు కనపడాలనుకుంటారు.
మనుషులు చూస్తున్నారంటే ఇంకొంచెం మంచిగా ఏం చేయాలనుకుంటారంటే, ఏం చేయాలనుకుంటారు? అమ్మో, కొంచెం సెట్ రైట్ అవ్వాలనుకుంటారు. అమ్మో, మనుషులు చూస్తున్నారంటే ఒక రకంగా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం భయంతో భక్తితో ఏం చేయాలనుకుంటారు? భయపడతా భయపడతా ఉంటారు. భయపడతా జీవితాన్ని సరి చేసుకోవాలనుకుంటారు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా ఎవరైనా చూస్తున్నారంటే, చూస్తున్నప్పుడు చేసే పని విధానం వేరు, చూడనప్పుడు అంటే చెయ్యని వారు కూడా ఉంటారు అట్లా అన్నమాట.
చేసే విధానం వేరు.
అది కదా. కానీ ఈ రాత్రి దేవునికి కనపడేటటువంటి వారు ఎవరు అంటే, వారు ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా, ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా రహస్యంగా గదిలోనికి వెళ్ళి వారు ప్రార్థన చేస్తూ ఉంటారు.
హల్లెలూయా.
దేవుడు ఎవరికి ప్రతిఫలం ఇస్తానన్నాడు చెప్పాడు? ఎవరికి ప్రతిఫలం ఇస్తామన్నాడు చెప్పనా? పాటలు పాడే వారికి నేను ప్రతిఫలం ఇస్తానని చెప్పలా. వాక్యం తెలియపరుస్తుంది, రహస్యమందు చూచు తండ్రి వారికి నిశ్చయముగా ప్రతిఫలం ఇస్తాడు.
హల్లెలూయా.
ప్రార్థన చేసే వారికి ఏముంటది?
ప్రతిఫలం.
అంటే మనం ఈ రాత్రి దేవుని దగ్గర నుండి ప్రతిఫలం పొందుకోవాలంటే ఈ రోజున మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ఏం చేయాలా?
ప్రార్థన.
ఈ మాటలు వినండి. ప్రార్థన చేసే వారిని దేవుడు మాత్రమే గమనిస్తూ ఉంటాడు.
హల్లెలూయా.
దేవుడు మాత్రమే వారిని చూస్తూ ఉంటాడంట. వారు వేదనతో ఎలాగో ప్రార్థన చేస్తున్నారు, ఎందుకు కన్నీరు గారుస్తున్నారు, ఏ బాధతో వారు కన్నీరు గారుస్తున్నారు, అది దేవునికే కనిపిస్తుందట. కానీ ఇక్కడ ఉన్న వారు ఎవరికీ కూడా అది కనిపించదు. కాబట్టి ఈ యొక్క రాత్రికాల సమయమందు ప్రార్థన అనేది అంత ప్రాముఖ్యమైంది.
హల్లెలూయా.
ప్రార్థన చేసేటటువంటి వారంటే దేవునికి అంత ఇష్టం. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అది మీకు, నాకు, మనందరికీ తెలిసిన ఒక లేఖన భాగం. రోమా పత్రికలో ఉన్న ఆ వాక్య భాగాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి మీ పరిశుద్ధ గ్రంథాలను తెరవండి. రోమా పుస్తకం 15వ అధ్యాయం 32వ వాక్య భాగాన్ని ఈ రాత్రి మీ అందరి దృష్టికి తీసుకొని రావాలని ఇష్టపడుతున్నాను. రోమా పత్రిక 15వ అధ్యాయం 32వ వాక్య భాగం, అంటే చివర్లో 33కి ఆఖరి ఎండింగ్ పైన.
సహోదరులారా, నేను యూదయలోనున్న
అది 30వ వాక్య భాగం. 32వ వాక్య భాగాన్ని చదువుతారు వినండి.
యెరూషలేములో చేయవలసి ఉన్న
ఇంకొంచెం కిందికి.
ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనయందు.
ఈ పరిచర్య ఒకసారి ఈ మాట వినండి.
మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడండి.
దేవునికి ప్రార్థనలయందు నాతో కలిసి పోరాడవలెనని.
హల్లెలూయా.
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 పౌలు భక్తుడు ఇక్కడ ప్రార్థన గురించి చెప్తున్నాడు. దేని గురించి చెప్తున్నాడు? పౌలు భక్తుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, నేను పోరాడుతా ఉన్నాను.
హల్లెలూయా.
ఏం చేస్తా ఉన్నాడంటే పౌలు భక్తుడు?
పోరాటం చేస్తా.
నేను పోరాడుతా ఉన్నాను. నేను ఎక్కడ పోరాడుతున్నానంటే ప్రార్థనలో పోరాడుతా ఉన్నాను.
హల్లెలూయా.
ప్రార్థనలో ఏం చేస్తా ఉన్నాడంట?
పోరాడుతా ఉన్నాడు.
పోరాడుతా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఆయన ఏమంటున్నాడంటే, నేను పోరాడుతున్నట్లుగా నాతో కలిసి మీరందరూ కూడా ప్రార్థనలో పోరాడవలనని నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను అన్నాడు.
హల్లెలూయా.
మనం కూడా చెప్పండి, మనం కూడా ఏం చేయాలి అటంటే ప్రార్థనలో పోరాడాలా.
ఆమేన్.
చెప్పండి, ఎక్కడ పోరాడాలంటే మనం?
ప్రార్థనలో.
ప్రార్థనలో పోరాడాల. ప్రార్థనలో పోరాడాల. నీకేదైతే అవసరమో దాని కొరకు నువ్వు మోకరించి దేవుని దగ్గర పోరాడితే దానిని నిశ్చయంగా నీవు పొందుకుంటావు.
హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో యాకోబు అనే ఒక వ్యక్తి అంట ఆశీర్వాదాలు కావాలని అని ఆయన ఏం చేశాడంటే, నిశ్చయంగా నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే ఆశీర్వదించు, లేకపోతే నీ పాదాలు నేను వదిలిపెట్టను గాక వదిలిపెట్టను అని రాత్రంతా దేవుని దగ్గర పోరాడాడు.
హల్లెలూయా.
ఆయన దేని కొరకైతే పోరాడాడో దానిని అతడు పొందుకున్నాడు.
ఆమేన్.
ఈ రాత్రి పోరాడటం మనం నేర్చుకుందాముగా.
హల్లెలూయా.
ఏం నేర్చుకోవాలా?
పోరాడటం.
పోరాటం. ప్రార్థనలో పోరాటం మనం నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మీరు కాదు కానీ కొంతమంది మనుషులతో ఎలాగ పోరాడాలో వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. మనుషులతో పోరాటం అది కాదు మనం నేర్చుకోవాల్సింది. బైబిల్ అంటూ ఉన్నది ప్రార్థనలో ఎలా పోరాడాలా. ఈ రోజున నువ్వు యాకోబు పోరాడినట్లుగా ఆశీర్వాదం పొందుకోవడానికి ఎలాగా నేను పోరాడాలా, లేకుంటే ఆశీర్వాదం ఎలాగ పొందుకోవాలా, దాని కొరకు ఆయన అంట పోరాడాడు. అయితే ఈ యొక్క రాత్రి కూడా మనం కూడా దేవుని దగ్గర నుండి ఏదైనా మనం ఎలాగ పొందుకోవాలో దాని కొరకు పోరాడేటటువంటి వారిగా మనము ఉందుముగా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది ప్రార్థనలో పోరాడాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంటే చాలా మంది ప్రార్థనలో ఏం చేస్తారు తెలిసిన? నిద్రపోతా ఉంటారు. ఇక దేవుని దగ్గర నుండి పోరాడకుండా పోరాడేవాడైనా గెలిచేది?
అవును.
ఆహా, మీరేం చెప్పట్లే.
పోరాడేవారు.
పోరాడేవాడు ఎవరు గెలుస్తారు?
పోరాడే.
ఎవరు జయాన్ని పొందుకుంటారు?
పోరాటం.
ఎవరు బహుమతులు పొందుకుంటారు?
పోరాడేవారు.
పోరాడేవాడు ఏం చేస్తారు అంటే బహుమతులు పొందుకుంటాడు, జయాన్ని పొందుకుంటా ఉంటాడు కదా. అయితే పోరాడమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తే ఒక ముగ్గురిని అంట యేసయ్య చెప్పాడు, నేను అంత దూరం వెళ్ళి ఏం చేస్తానంటే ప్రార్థనలో నేను ఇదిగో పోరాడతాను, కాబట్టి మీరు కూడా ఏం చేయండి అంటే పేతురు, యాకోబు, యోహాను మీరు ముగ్గురు కూడా నాతో కలిసి ప్రార్థనలో పోరాడండి అని చెప్పి ఆ పేతురును, యాకోబును, యోహాన్ను ఇదిగో దేవాది దేవుడంట యేసయ్య అంట తీసుకుని వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇప్పుడు ప్రార్థనలో పోరాడవలసిన వారు ప్రార్థనలో పోరాడాలి, పోరాడాలని ఆ దేవాది దేవుడు చెబితే వీళ్ళేం చేస్తున్నారు అటంటే అక్కడ కూర్చోగానే వీళ్ళకి ఏమొచ్చింది అటంటే నిద్ర వచ్చిందంట.
నిద్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమొచ్చిందంట?
నిద్ర.
నిద్ర వచ్చింది అంట, నిద్ర వచ్చిందంట. ఇప్పుడు ఆ ప్రార్థనలో వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఆ పోరాటం చేయట్లే, వారు నిద్రపోతా ఉన్నారు, వారు నిద్రపోతా ఉన్నారు. బైబిల్ గ్రంథం ఏం తెలియపరుస్తా ఉన్నది అంటే యేసయ్య వచ్చి వారు లేపి, ఏ లే, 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 ఎందుకు నిద్రపోతా ఉన్నారు అంటే లోపల ఈ రోజున నేను పోరాడాలా, నేను దీన్ని పొందుకోవాలా, నేను పోరాడితే దీన్ని పొందుకుంటాను, ఇది దేవుని దగ్గర నుండి నాకు అనుగ్రహించబడాలంటే నేను నిద్రపోవద్దు, నేను దేవుని దగ్గర నుంచి దీన్ని పొందుకోవాలంటే, ఈ శోధన తొలగిపోవాలంటే నేను పోరాడాలా, నేను ప్రార్థన చేయాలా, నేను కన్నీరు గార్చాలా, నేను దేవుణ్ణి అడగాల, ఆయన బ్రతిమలాడాలా అన్నది ఈ రోజున ఒక వ్యక్తిలో లేకపోతే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే పోరాడలేడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ రోజున పోరాడని కారణం చేత, పోరాడలేని పరిస్థితిని బట్టి ఏమవుతూ ఉన్నారు, ఏమైపోతూ ఉన్నది అంటే వారు జయాన్ని చూడలేకపోతున్నారు. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో పౌలు భక్తుడు ఏమన్నాడు చెప్పండి? పౌలు భక్తుడు ఏమంటాడు? నేను పోరాడుతూ ఉన్నాను, ప్రార్థనలో నేను పోరాడుతూ ఉన్నాను అన్నాడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రార్థన అనేది పోరాటంతో మనం చేయాలంట, పోరాడుతూ మనం చేయాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక వ్యక్తి పోరాడేటటువంటి వ్యక్తి ఎలాగ పోరాడతాడో, మనం కూడా ప్రార్థనలో అలాగ పోరాడాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
పోరాడే వ్యక్తి అటెన్షన్ గా ఉంటాడు కదా. పోరాడే వ్యక్తి చెప్పండి ఎలా ఉంటాడు?
అలర్ట్గా.
ఎదురుగా ఎవరైనా ఎదురుగా ఎవరితోనైతే పోరాడుతూ ఉన్నారో, ఎదురుగా పోరాడుతున్నటువంటి ఆ వ్యక్తి ఒకవేళ ఇతని మీద అటాక్ చేస్తాడని ఎలాగైతే అతను కనిపెట్టుకొని రెడీగా పోరాడుతూ ఉంటాడో, అలాగా ప్రార్థనలో పోరాడేటటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి. ఇక్కడ ఎందుకు పోరాడుతూ ఉన్నాడు, ఎందుకు పౌలు భక్తుడు పోరాడుతూ ఉన్నాడు అంటే 30వ వాక్య భాగంలో ఈ అద్భుతమైన మాట తను చెప్పడం మనం గమనిస్తున్నాం. ఎందుకు పోరాడుతున్నాడంట? వాక్యం తెలియపరుస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి పోరాడుతూ ఉన్నాడు అంటే, ఒక వ్యక్తి అవతల వైపు నుంచి అవతల ఏం జరుగుతుంది, ఎందుకు పోరాడాలా? ఈ రోజున దేని కొరకు పోరాడాలి, దేని కొరకు పోరాడుతూ ఉన్నాడు అంటే ఇక్కడ 30వ వాక్య భాగంలో చెప్తున్నాడు, సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి
నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి
తప్పింపబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన ప్రార్థనలు ఎందుకు పోరాడుతూ ఉన్నాడు అంటే, ప్రార్థనలో దేని కొరకు పోరాడుతూ ఉన్నాడంట? తప్పించబడాలని, తప్పించబడడానికి ఆయన పోరాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మ, ఈ రోజు నన్ను తప్పించబడాలి అంటే దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది, దాని కొరకు నువ్వు చేయాల్సిన పోరాటం నువ్వు చేయాలా, దాని కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, దాని కొరకు నువ్వు కొంచెం సమయాన్ని హెచ్చించాలా.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పించబడాలి, తప్పించబడాలి. బైబిల్ అంటూ ఉన్నది ఏంటిది అంటే, బైబిల్ అంటూ ఉన్నది ఏంటిదంటే ఒకసారి చదవండి. ఎక్కడి నుండి మనము తప్పించబడతాం? ఈ రోజున ప్రార్థన చేసేటటువంటి వారు ప్రార్థన చేయకపోతే తప్పించబడలేరు. ఈ రోజున నిన్ను తప్పించేవాడు ఎవరు అంటే దేవుడు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు నిన్ను తప్పించాలి అంటే ఎక్కడి నుండి? కీడుల నుండి తప్పించాలంటే, శోధన నుండి తప్పించాలి అంటే, రోగం నుండి తప్పించాలి అంటే, ఆపదల నుండి తప్పించాలి అంటే, మరణం నుండి తప్పించాలి అంటే, ప్రతి అననుకూల పరిస్థితుల నుండి తప్పించాలంటే, ఈ రోజున నువ్వు గమ్మున కూర్చుంటే, ఈ రోజున ప్రార్థన చేయకుండా, ఈ రోజున దేవుని సన్నిధిలో పోరాడడంతో కూడిన ప్రార్థన లేకుండా నువ్వు ఉంటే ఈ రోజున నువ్వు తప్పించబడలేవు గాక తప్పించబడలేవు.
అవిధేయుల చేతిలో
హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, సహోదరులారా, నేను ఎందుకు పోరాడుతున్నానంటే, నేను ఎందుకు ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థనలు ఎందుకు పోరాడుతున్నానంటే, నా చుట్టూ ఎవరు ఉన్నారు అంటే అవిధేయులైన వారు నన్ను ఏం చేయాలనుకుంటున్నారు అంటే, వారు నా మీద దాడి చేయాలనుకుంటూ ఉన్నారు.
హల్లెలూయా. అవిధేయులు.
ఈ రోజున ఇదిగో వారి యొక్క లేకపోతే వారి చేతులలో నుండి నేను తప్పించబడాలి అంటే నాకున్న ఏకైక ఆధారం ఏంటిదంటే ప్రార్థన.
హల్లెలూయా. హల్లెలూయా.
వారి చేతుల నుండి తప్పించే వారు ఎవరంట?
దేవుడు.
దేవుడే. ఈ రోజున ప్రార్థన చేస్తే నువ్వు వారి చేతుల నుండి తప్పించబడతావు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కీర్తన గ్రంథములో నుండి ఈ యొక్క మాటలను మనము చదువుకోవచ్చును. కీర్తన గ్రంథములో నుండి 91వ కీర్తన 14వ వాక్య భాగాన్ని మనం చదువుతున్నాం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను.
హల్లెలూయా. ఇక్కడ దేవుడు అంటున్నాడు ఒక వ్యక్తిని గూర్చి, నేను నిన్ను తప్పిస్తాను. ఏమంటున్నాడు చెప్పండి? నేను నిన్ను తప్పిస్తాను. ఈ రోజున దేవుడు మనల్ని తప్పించేవాడై ఉంటూ ఉన్నాడు. ఎవరు తప్పిస్తారంట?
దేవుడే.
మీరు మరొక చోట ఈ మాటలు మీరు చదవవచ్చును. ఒకసారి ఆ మాటలను నేను మీకు చూపిస్తాను. 68వ కీర్తన చదవండి. ఎవరు తప్పిస్తారు అంటే 20వ వాక్య భాగం, 68:20 కీర్తన పుస్తకంలో, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు.
మరణము తప్పించుట.
మరణము చెప్పండి, ఏంటిదంట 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 అందరూ చెప్పండి.
మరణము.
మరణము అనండి. మరణము తప్పించుట
ప్రభువైన యెహోవా వశము.
దేన్ని తప్పిస్తాడంట?
మరణాన్ని.
ఈ రోజున మరణాన్ని మనుషుడు తప్పించలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తప్పిస్తాడా? మనుషుడు మరణాన్ని తప్పించి ఆయుష్ని ఇవ్వగలడంటారా? ఇవ్వలేడు, ఇవ్వలేడు. మరి మరణం మీద, లేకపోతే ఆ మరణం మీద మన మీద ఎవరికి అధికారం ఉంది అంటే మనం ఆరాధిస్తున్న దేవాది దేవునికి అధికారం ఉంది.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా. మరణం తప్పిపోవాలన్నా ఆయనే తప్పించాలా? ఆహా, అంత మాత్రమే కాకుండా ఇదిగో మనకు జీవాన్ని ఇవ్వాలన్నా ఆయనే ఇవ్వాలా. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన పేరు హిజ్కియా. హిజ్కియాకు అంట మరణకరమైన అనారోగ్యం వచ్చిందంట. హిజ్కియాకు వచ్చినటువంటి ఆ రోగం, హిజ్కియాకు వచ్చినటువంటి ఆ యొక్క అనారోగ్యం ఏంటిది అంటే దానికి మందులు లేవు, దానికి ట్రీట్మెంట్ లేదు, దానికి ఏ వ్యాక్సిన్ కూడా దానికి లేదు.
లేదు,
కాబట్టి ఆ అనారోగ్యం వస్తే చచ్చిపోవటమే. కాబట్టి అందరూ కూడా చూసి అన్నారంట, ఇక నువ్వు చచ్చిపోబోతున్నావు అన్నాడంట. ఇక ఎన్ని వైద్యం చేసినా, ఎంత వైద్యం చేసినా అది వికటిస్తుంది, పనిచేయట్లేదు, నువ్వు చచ్చిపోబోతున్నావు అన్నాడంట. ఆయనకి ఎలా ఉంటది? అందరూ వచ్చి ఏమైనా తగ్గిందా, ఏమైనా అయిందా, మంచిగా అయిందా, నువ్వు మందులు వాడుతున్నావుగా, నువ్వు హాస్పిటల్ పోయినావు కదా, ఏదైనా మంచిగా అయిందా అనేసి అందరూ వచ్చి అంటా ఉంటే ఇప్పుడు వానికి ఏమనిపిస్తుంది చెప్పండి? ఓ తగ్గలేదా, అయ్యో తగ్గదేమో, అయ్యో ఇదేదో కొంచెం కష్టంగానే ఉన్నట్టుంది కదా అని అంటున్నారు అనుకోండి. ఇప్పుడు వానికి ఏమనిపిస్తుంది? వీళ్ళందరూ వచ్చి నన్ను ఏదేదో అంటుండ్రు అంటే ఇదేదో నాకు కదా. ఇప్పుడు హిజ్కియా దగ్గరకు వచ్చి కూడా అందరూ అంటున్నారంట, నీకు వచ్చింది మామూలు రోగం, నీకు వచ్చిన జబ్బు మామూలు జబ్బు కాదు. కాబట్టి ఏం జరిగిందో తెలిసిన, నీకొచ్చిన ఆ అనారోగ్యాన్ని బట్టి నువ్వు మరణం కాబోతున్నావు అన్నారంట.
హల్లెలూయా.
ఆయనకు భయం వేసిందంట, అమ్మో నేను చచ్చిపోబోతున్నానంట. అమ్మా చచ్చిపోతున్నారంటే మరణం అంటే భయం లేని వారు ఎవరైనా ఉంటారంటారా?
లేరు.
సంతోషంగా ఎగిరి ఎగిరి గంతులేసే వాళ్ళు ఎవరు ఉంటారా? అప్పుడప్పుడు వాళ్ళ మీద వీళ్ళ మీద కోపం వచ్చి అందరికి మరణం వస్తుంది అంటే మన భాషలో చావు వస్తా ఉంది కానీ నాకు రాట్లే అంటాం మనం మామూలుగా క్యాజువల్ గా అంటా ఉంటాం. నిజంగా మరణమే వస్తే, నిజంగా మరణం వస్తే ఏమంటావు చెప్పండి?
అయ్యో,
అమ్మో, అయ్యో నన్ను బతికించండి నాయన, ఆ డాక్టర్ గారు నన్ను బతికించ అంటామా అనమా? కదా. అంటే మరణాన్ని ఎగిరి గంతులేసి అందుకునే వాళ్ళు ఎవరు కూడా, మరణం అంటే ప్రతి వారికి భయము, ప్రతి వారికి కూడా దుఃఖమే, ప్రతి వారికి కూడా అది కోరుకొననిది. హిజ్కియా కూడా మరణకరమైన రోగం వస్తే, మరణం వస్తే ఆయన అన్నాడంట, అయ్యా ఈ మరణం ఎట్లాగ తప్పించుకోవాలని ఆయన ఏం చేశాడంటే దేవునికి ప్రార్థన చేశాడు.
హల్లెలూయా.
మనం ఏం తెలుసుకుంటున్నాం అంటే మరణం ఎవరు తప్పిస్తారు అమ్మా? ఎవరు తప్పిస్తారు మరణం?
యెహోవా.
ఇప్పుడు మనకు అప్పుడప్పుడు ఏం చేస్తారంటే